Friends, welcome to BHK Raju computer Adda channel. ఈరోజు మనం భూస్వరూప ప్రక్రియలు సంబంధించినటువంటి శిలా శైథిల్యం గురించి తెలుసుకుందాం. యాస్పిరెంట్స్, ఇంట్రడ్యూషన్ వచ్చేసి చూద్దాము. మనం ఇంటర్మీడియట్ క్లాస్ అనేటి geography classess కంటిన్యూ చెప్పబడుతున్నాయి. యాస్పిరెంట్స్, మన క్లాసెస్ నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లేట్ లేకుండా లెసన్లోకి వెళ్ళిపోదాం. యాస్పిరెంట్స్, శిలలు నిరంతరం శిథిలం చెందటం, తద్వారా ఏర్పడ్డ శిలా శిథిలాలు తొలగించబడి ఇతర ప్రాంతాలకు రవాణా చేయబడి అనుకూల పరిస్థితుల్లో నిక్షేపణ చెందడం వల్ల భూమి ఉపరితలం క్రమేపీ మార్పు చెందుతుంది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు ఎక్స్పీరియన్స్, ఒక నిర్వచనం అనేది చూడండి. భూమి వాతావరణానికి జీవ సంబంధ ద్రవాలకు గురి చేయబడిన శిలల విచ్ఛిత్తి అని అంటారు. ఇప్పుడు ఇక్కడ విఘటనం అంటే చెందటం ద్వారా మార్పు చెందటానికి శిలా శైథిల్యం అని అంటారు. ఇది ఒక అంచిన ప్రక్రియ, స్టేషనరీ ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా పదార్థ చలనం సంభవించదు. శిలలనేవి శిలా శైథిల్యం నిరోధించి స్థిరంగా నిలిచి ఉండలేవు. ఇది ఆస్పిరెంట్స్. శిలా శైథిల్యం ముఖ్యంగా రెండు రకాలుగా విభజించారు. అవి చూద్దాం. యాంత్రిక లేదా భౌతిక శిలా శైథిల్యం, యాంత్రిక లేదా భౌతిక శిలా శైథిల్యం, రసాయనిక శిలా శైథిల్యం. ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. యాంత్రిక శిలా శైథిల్యం ద్వారా శిలలు తమ సమీకరణ విషయంలో మార్పు చెందక చిన్న చిన్న తునకలుగా విచ్ఛిత్తి చెందుతాయి. అంటే రసాయన శిలా శైథిల్యం చెందినప్పుడు కొత్త ఖనిజాలు మార్పు చెందుతాయి. ఈ రెండు ప్రక్రియలు శిలా శైథిల్యం కలిగించినప్పటికీ స్థానిక పరిస్థితులను అనుసరించి ఏదో ఒక ప్రక్రియ రెండవ ప్రక్రియను అధిగమిస్తుంది. ఇప్పుడు మనం యాంత్రిక శిలా శైథిల్యం గురించి తెలుసుకుందాం. ఆస్పిరెంట్స్, దీనిని భౌతిక శిలా శైథిల్యం అని కూడా అంటారు. ఇది ప్రధాన శుష్క అతిశీతల ప్రాంతాలలో సంభవిస్తుంది. యాంత్రిక శిలా శైథిల్యం ఎక్కడ సంభవిస్తుందంటే శుష్క అతిశీతల ప్రాంతాలలో సంభవిస్తుంది. శిలలను యాంత్రిక శిలా శైథిల్యం గురి చేసే కారణాంశాలు అనేకం ఉన్నాయి. అవి వాటి గురించి తెలుసుకుందాం.
ఉష్ణ లేదా తాప వ్యాకోచం అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దీనిని అపదలం అంటారు. ఉష్ణ లేదా తాప వ్యాకోచాన్ని ఏమంటారంటే అపదలం అని కూడా అంటారు. ఇది సాధారణంగా రేయింబవళ్ళు ఉష్ణోగ్రత వ్యత్యాసం, ఉష్ణ నిర్జాల ప్రాంతాలలో ఎక్కువగా సంభవిస్తుంది. ఉప లేదా తాప వ్యాకోచం లేదా అపదలం అని అంటారు. అదేవిధంగా ఇప్పుడు మనం శిలలు చెడ్డ ఉష్ణవాహకాలు కాబట్టి శిలలు పైపొర పగటి వేడిమికి వ్యాకోచించి చెడ్డ ఉష్ణవాహకాలు కాబట్టి శిలలపై పొర పగటి వేడిమికి వ్యాకోచించి రాత్రి చలికి సంకోచించడం మూలంగా కొంతకాలానికి పగిలిపోయి పలచని పొరలుగా కిందికి రాలిపోతుంది. ఈ విధమైన శిలల విచ్ఛిత్తి ప్రధానంగా ఉష్ణోగ్రత వ్యత్యాసాల మూలంగా సంభవించినప్పటికీ తేమ దానికి ప్రభావితం చేస్తుంది. అడవులు తగలబడడం కూడా అవదలనానికి దారితీస్తుంది. ఇది ఆస్పిరెంట్స్. అదేవిధంగా మనం తుహిన క్రియ గురించి తెలుసుకుందాం. తుహిన క్రియ అంటే యాంత్రిక శిలా శైథిల్యాన్ని కలిగించే కారణ అంశాలతో శిలల రంధ్రాలు బీటలలో నీరు ఘనీభవించటం ప్రధానమైనది. నీరు ఘనీభవించినప్పుడు అది 9% మేర వ్యాకోచిస్తుంది. ఈ పగులు మొత్తం నీటిలో నిండితే ఆ మేరకు దానిని పరిమాణం పెరుగుతుంది. ఈ విధంగా నీరు ఘనీభవించడం, తిరిగి కరగడం అనే పర్యాయాలు వరుసగా సంభవిస్తే ఆ శిల క్రమక్రమంగా చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఆస్పిరెంట్స్. యాంత్రిక శిలాశైథిల్యం కలిగించే కారణాలతో శిలలు రంధ్రాలు బీటలలో నీరు ప్రవహించడం ప్రధానమైనది. నీరు ఘనీభవించినప్పుడు అది 9% మేర వ్యాకోచిస్తుంది. ఆ పగులు మొత్తం నీటిలో నిండితే ఆ మేరకు దానిని పరిమాణం పెరుగుతుంది. ఈ విధంగా నీరు ఘనీభవించేటప్పుడు తిరిగి కరగడం అనే పర్యాయాలు వరుసగా సంభవిస్తే ఆ శిల క్రమంగా చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది ఆస్పిరెంట్స్. దీనిని తుహిన క్రియ అని అంటారు. అదేవిధంగా ఇప్పుడు మనం పీడన విముక్తి గురించి తెలుసుకుందాం ఆస్పిరెంట్స్. పీడన విముక్తి అంటే హిమ పటాలు, హిమ నదాలు, అవక్షేపాల పొరలతో లోతుగా కప్పబడిన శిలల పైన నున్న పదార్థాలు బరువు వల్ల అధిక పీడనానికి గురి అవుతాయి. అదేవిధంగా భూమికి ఉపరితలానికి చాలా దిగువగా ఏర్పడే అంతర్గత శిలలు కూడా వాటిపై రాతి పొరల బరువుల వల్ల అధిక ఒత్తిడికి లోనై ఉంటాయి. పై నుండి బరువు క్రమక్షయం లేదా ఇతర ప్రక్రియల ద్వారా తొలగించినప్పుడు పీడనం తొలగిపోయి శిలలు వ్యాకోచిస్తాయి. ఫలితంగా ఆ శిలలపై సమాంతరంగా అనేక బీటలు ఏర్పడతాయి. కొంతకాలానికి ఆ పొర మొత్తం విచ్ఛిన్నం అవుతుంది యాస్పిరెంట్స్. దీనిని పీడన విముక్తి అని అంటారు. అదేవిధంగా జలోత్పాదక చర్య గురించి తెలుసుకుందాం యాస్పిరెంట్స్. జలోత్పాదక చర్య అంటే శిలలలోని బీటలలోకి గాలి వేగంగా చొరబడినప్పుడు, ఏదైతే ఒక శిల ఉందో ఆ శిలలోకి గాలి వేగంగా చొరబడినప్పుడు ఆ పగులలో చిక్కుకుపోయిన గాలి విపరీతమైన పీడనం గురి అవుతుంది, పీడనానికి గురి అవుతుంది. నీటి వెనుకకు మరలినప్పుడు ఆ గాలి విస్ఫోటక శక్తి విడుదలవుతుంది. తద్వారా ఆ పగులు అనేది విస్తరిస్తుంది. ఈ ప్రక్రియ సంభవించినప్పుడు ఆ శిల చివరకు విచ్ఛిన్నమవుతుంది యాస్పిరెంట్స్. దీనిని జలోత్పాదక చర్య అంటారు. ఏమిటంటే శిలల యొక్క బీటలలోకి గాలి వేగంగా చొరబడి ఆ పగులలోకి చిక్కుకొని పోయిన గాలి విపరీతంగా పీడనానికి గురవుతుంది. ఏ పగుల్లోకి అయితే గాలి పోతుందో అక్కడ పోయినప్పుడు ఆ గాలి అనేది విపరీతమైన ఒత్తిడికి గురవుతుంది. నీటి వెనుకకు మరలినప్పుడు ఆ గాలి విస్ఫోటక శక్తితో విడుదల అవుతుంది. తద్వారా ఆ పగులు అనేది విస్తరిస్తుంది ఆస్పిరెంట్స్. ఈ ప్రక్రియ సంభవించినప్పుడు ఆ శిల చివరకు విచ్ఛిన్నమవుతుంది. దీనిని ఏమంటారంటే జలోత్పాదక చర్య అని అంటారు యాస్పిరెంట్స్. ఇప్పుడు మనం లవణ స్ఫటికరణ గురించి తెలుసుకుందాం. శిలలలోని సందులు, రంధ్రాలు, బీటలలోని లవణీయ ద్రవణం చమర్చి అందులో నీరు ఆవిరైపోయినప్పుడు ఆ పరిశోషణం అంటే ఆ నియంత్రిత శిలల్లో లవణాలు వేడి తగిలినప్పుడు వ్యాకోచిస్తాయి. ఆ వ్యాకోచం మూలంగా జనించిన పీడనానికి శిలలు విచ్ఛిన్నమవుతాయి. ఈ రకపు శిలా శైథిల్యం సాధారణ శుష్క తీర ప్రాంతాలలో సంభవిస్తుంది యాస్పిరెంట్స్. అదేవిధంగా జీవజాలం పాత్ర గురించి తెలుసుకుందాం యాస్పిరెంట్స్. ఇప్పుడు మనం యాంత్రిక లేదా భౌతిక శిలాశైథిల్యం కానీ రసాయన శిలాశైథిల్యం కానీ అందులో జీవుల పాత్ర కూడా ఏ కొంత మేరకు ఉంటుంది. జీవ సంబంధ యాంత్రిక లేదా భౌతిక శిలాశైథిల్యం పగులలో మొలకెత్తే వృక్షాలు వేర్లు లాగటం మూలంగా కూడా శిలలు యాంత్రిక శిలాశైథిల్యం సంభవిస్తుంది. బొరియలలో నివసించే జంతువులు, కీటకాలు నేలలో తిరగతుండడం వల్ల అది ఇతర శిలాశైథిల్య కారకాలకు ప్రభావానికి తేలికగా గురి చేయబడుతుంది. ఇలా మానవుని ఆర్థిక కార్యకలాపాలైన క్వారీలు, గనుల తవ్వకం, నిర్మాణాల మూలంగా కూడా శిలాశైథిల్యం అనేది సంభవిస్తుంది. జీవజలం పాత్ర అంటే ఏమిటంటే యాంత్రిక లేదా భౌతిక శిలా శైథిల్యం కానీ రసాయనిక శిలా శైథిల్యం కానీ అందులో జీవుల పాత్ర కూడా ఎంతో కొంత అనేది ఉంటుందంట యాస్పిరెంట్స్. జీవ సంబంధిత యాంత్రిక లేదా భౌతిక శిలా శైథిల్యం పగుళ్ళలో కూడా మొలకెత్తిన వృక్షాలలో వేర్లలో లావెక్కటం లేదా మూలంగా కూడా శిలా యాంత్రిక శైథిల్యం సంభవిస్తుంది. బరియలలో నివసించిన జంతువులు, కీటకాలు నేలలో తిరగతోడటం వల్ల అది ఇతర శిలా శైథిల్యం కారకాల ప్రభావాన్ని తేలికగా గురి చేయబడుతుంది. మానవుని ఆర్థిక కార్యకలాపాలైన క్వారీలు, గనుల తవ్వకం, నిర్మాణాల మూలం కూడా ఈ శిలా శైథిల్యం అనేది సంభవిస్తుంది యాస్పిరెంట్స్. అదేవిధంగా ఇప్పుడు రసాయనిక శిలా శైథిల్యం గురించి తెలుసుకుందాం. ఎక్కడైతే కవ్వాష్ణ ఆర్ద్రత సమశీతోష్ణ కలిగిన ఉప అయన రేఖ మండలు రసాయనిక శిలా శైథిల్యాన్ని ఎక్కువగా అనుకూలమైన ప్రాంతాలు, ఖనిజాలు నిరంతరం తేమ అందుబాటులో ఉండే ప్రాంతాలలో సాధారణంగా రసాయన శిలా శైథిల్యం అనేది సంభవిస్తుంది యాస్పిరెంట్స్. ఇప్పుడు జల సంకలన చర్య లేదా ఆర్ద్రీకరణ గురించి తెలుసుకుందాం. శిలలు నీటిని పీల్చుకున్నప్పుడు వాటి పరిమాణం పెరగటం వల్ల భౌతిక ప్రతిబలం పెరుగుతుంది. ఆ కారణంగా శిలలో కొన్ని ఖనిజాలు మార్పు చెంది శిలలు బలహీన పడతాయి. అదేవిధంగా ఉదాహరణకు ఇచ్చినట్లు ఇనుప ఆక్సైడ్లు హైడ్రాక్సైడ్లు ఏర్పడతాయి. ఎన్హైడ్రైడ్ జిప్సంగా కూడా మారుతుంది యాస్పిరెంట్స్. ఇప్పుడు మనం జల విశ్లేషణ గురించి తెలుసుకున్నట్లయితే జల విశ్లేషణ ఇది ఒక శిల నీటిని హైడ్రో అంటే నీటిని ఎలా మారుతుందో పీల్చుకున్నప్పుడు ఆ శిలలోని సిలికేట్ ఖనిజాలు హైడ్రోజన్ పరమాణువులు మధ్య రసాయన చర్య సంభవించి అది అశిల విచ్ఛిత్తికు దారితీస్తుంది. ఇక్కడ H2 ఇచ్చారు చూడు యాస్పిరెంట్స్. H2 plus OH కలిపితే ఏ విధంగా ఏర్పడుతుంది ఇస్తుంది. ఆ విధంగా ఆర్థోక్లస్ కయోలియోటైట్గా మార్పు చెందుతుంది యాస్పిరెంట్స్. ఇప్పుడు మనం ఆక్సీకరణ గురించి తెలుసుకున్నట్లయితే లోహ ఖనిజాలు కలిగి ఉన్న శిలలు ఆక్సిజన్ నీటితో సంస్కారం చెందినప్పుడు రసాయన చర్య జరిగే లోహాలు ఆక్సైడ్లు మారినందువల్ల ఆ శిలలు బలహీనం అవుతాయి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూద్దాం. ఇనుము ఆక్సీకరణ మూలంగా హైడ్రాక్సైడ్ గాను హెమటైట్, లియోనైట్ మొదలైన ఆక్సైడ్లుగా మార్పు చెందుతుంది. దీనిని సాధారణ పరిభాషలో తుప్పు పట్టడం అని అంటారు యాస్పిరెంట్స్.
ఇప్పుడు మనం కార్బోటీకరణ గురించి తెలుసుకుందాం. సూక్ష్మజీవులు శ్వాసక్రియల మూలంగా నేలలోనికి కార్బన్ డైఆక్సైడ్ సమృద్ధిగా విడుదలవుతుంది. వాతావరణం నేలలోని కార్బన్ డైఆక్సైడ్ వర్షపు నీటిలో కరిగి ఒక బలహీనమైన ఆమ్లం తయారవుతుంది. దానిని కార్బనిక్ ఆమ్లం అంటారు. ఆ ఆమ్లం శిలలలోని కార్బోనేట్ ఖనిజాలతో, ముఖ్యంగా కాల్షియం కార్బోనేట్ ఖనిజంతో ప్రతిచర్య జరపడం వల్ల ఏర్పడుతుంది. ఇది నీటిలో కరగటం వల్ల శిల కరిగి ద్రావణ రూపంలో కొట్టుకొని పోతుంది. కాల్షియం కార్బోనేట్ ఎక్కువగా ఉండే సున్నపురాయి, పాలరాయి, సుద్ద మొదలైన శిలలతో కార్బోటీకరణం సంభవిస్తుంది. కార్బోటీకరణం మూలంగా కందరాలు, సున్నపురాతి సమతల ప్రాంతాలు, సింకు రంధ్రాలు మొదలైన భూస్వరూపాలు నిర్మించబడతాయి. యాస్పిరెంట్స్ ఏ విధంగా ఏర్పడ్డాయి ఇక్కడ చూడండి ఇచ్చారు. కార్బన్ ఆక్సైడ్ ప్లస్ నీరు వచ్చేసి కార్బనిక్ ఆమ్లంగా ఏర్పడుతుంది. కార్బనిక్ ఆమ్లం ప్లస్ కాల్షియం కార్బోనేట్ వచ్చేసి రెండు కలిస్తే కాల్షియం బై కార్బోనేట్గా ఏర్పడుతుంది. ఇది యాస్పిరెంట్స్. ఇప్పుడు మనం జీవజాలం పాత్ర గురించి తెలుసుకుందాం. జీవజాల పాత్ర అంటే జీవ సంబంధిత రసాయన శిలా శైథిల్యం గురించి. తమ జీవనానికి అవసరమైన పోషకాలను సముపార్జించే ప్రక్రియలో భాగంగా మాసులు, లైకెన్లు మొదలైన మొక్కలను కెలటింగ్ సమ్మేళనాలు విడుదల చేస్తాయి. ఈ ఆమ్లాలలో నేలలోని అల్యూమినియం, ఇనుములు కలిగిన రసాయన సమ్మేళనాలను ఛేదించి వాటి మొక్కలకు అనువైన పోషకాలను మార్పు చేస్తాయి. ఇది రసాయన శిలాశైథిల్యానికి సంబంధించిన సర్వసాధారణమైన ప్రక్రియ. యాస్పిరెంట్స్ విగత జీవులు కళేబరాల యొక్క అవశేషాలు క్షయమగునప్పుడు కూడా జీవ సంబంధ ఆమ్లాలు ఏర్పడతాయి. ఇవి నీటిలో కరిగినప్పుడు రసాయన శిలాశైథిల్యానికి కారణమవుతుంది. యాస్పిరెంట్స్ అదేవిధంగా శిలాశైథిల్యం పదార్థం జీవ సంబంధ పదార్థాల కలయికలతో నేలలు ఏర్పడతాయి. మాతృశిలలు, శీతోష్ణ స్థితులు నేల స్వభావాన్ని నిర్ధారిస్తాయి. యాస్పిరెంట్స్ ఇది ఈరోజు మనం దేని గురించి తెలుసుకున్నామంటే భూస్వరూప ప్రక్రియలు, శిలా శైథిల్యాల గురించి తెలుసుకున్నాం. యాస్పిరెంట్స్ మనం ఒక్కొక్క పార్ట్ను ఇంటర్మీడియట్ జియోగ్రఫీకి సంబంధించినటువంటి ప్రతి పార్ట్ గురించి తెలుసుకున్నాం వీడియో రూపంలో. మన BHK Raj competitive Adda channel subscribe చేయండి. యాస్పిరెంట్స్ మీకు ఈ యొక్క మెటీరియల్ కావాలంటే మన BHK Raj competitive Adda ఛానల్లో టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ గ్రూప్లో చాలా జాయిన్ అవ్వండి. యాస్పిరెంట్స్ అక్కడ ఈ యొక్క మెటీరియల్ అనేది మీకు ఉంటుంది, మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. ఒకసారి మీరు దీన్ని ప్రిపేర్ అవుతే సరిపోతుంది. యాస్పిరెంట్స్ నా ఇదో ప్రతి ఒక్క నిరుద్యోగికి నా వంతు ఒక కృషిగా ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఈ వీడియోస్ చేస్తున్న ఆస్పిరెంట్స్. ఓకే, మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఆస్పిరెంట్స్. ఓకే, మరి బాయ్.